హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులకు సంబంధించి తాజాగా మొదటి లిస్ట్ అనేటువంటిది అయితే వచ్చిందనమాట. ఈ యొక్క లిస్ట్లో పేర్లు ఎవరివైతే ఉంటాయో వాళ్ళకు మాత్రమే సెప్టెంబర్ నెల రేషన్ పంపిణీ కూడా జరుగుతుంది, లేదంటే రేషన్ పంపిణీ అయితే చేయరనమాట. నేను మీకు ఈ వీడియోలో లిస్ట్లో మీ యొక్క పేరు ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలో వన్ బై వన్ అయితే చెప్తాను. మీ యొక్క మొబైల్ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చండి. అది ఎలానో నేను మీకు క్లియర్గా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ వీడియో మీకు కనుక యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ను తెలియనటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకునేసండి. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రేషన్ పంపిణీకి సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి మొదటి లిస్ట్ అనేటువంటిది అయితే వచ్చిందండి. ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా అయితే డిస్కస్ చేసుకుందాం దానికి సంబంధించిన లిస్ట్ అనేటువంటిది ఎలా చెక్ చేసుకోవాలి ఆన్లైన్లో, ఆ ప్రాసెస్ గురించి. ఓకేనా? సో తొలితో వచ్చేసి మీ యొక్క మొబైల్ ఫోన్లో, ఓకేనా, గూగుల్ అయితే ఓపెన్ చేసుకోండి. సో నేను ఇప్పుడు ఎలా చెప్తానో యాజ్ it ఈస్గా అదేవిధంగా ఫాలో అయ్యి మీ మొబైల్ ఫోన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి జాగ్రత్తగా అయితే గమనించండి, మీరు కూడా చెక్ చేసుకోగలరు. సో ఇక గూగుల్ ఓపెన్ చేశాక ఎఫ్ఎస్సి సెర్చ్ అనే ఆప్షన్ అయితే ఇక్కడ మనకు సెర్చ్ చేసుకోవాలన్నమాట. ఎఫ్ఎస్సి సెర్చ్ అని టైప్ చేస్తే చాలు. సో మీకు దాని తర్వాత ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ఈ విధంగా అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది, EPDS Telangana అని. సో దీని మీద క్లిక్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ పేజ్ వచ్చేసి మీకు ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ హోమ్ అనే బటన్ అయితే ఉంది కదా, ఈ యొక్క హోమ్ అనే బటన్ మీద క్లిక్ చేసుకోగానే మనకు ఇక్కడ వచ్చేసి క్లిక్ here to login అని అయితే కనిపిస్తుంది కదా. ఒక సెకండ్. సో ఇదైతే మీకు కనిపించడం లేదు. ఓకే, ఇక్కడ click here to login again అని కనిపిస్తుంది కదా, ఈ ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట నెక్స్ట్ వచ్చేసి. సో దాని తర్వాత మీకు నెక్స్ట్ పేజ్ వచ్చి ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా ఇక్కడ. సో ఇందులో వచ్చి మనకు రిపోర్ట్స్ అనే ఆప్షన్, థర్డ్ ఆప్షన్ ఉంది కదా, ఆ రిపోర్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోగానే నెక్స్ట్ పేజ్ వచ్చి ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎలా చెక్ చేసుకోవాలి అంటే, సో ఇక్కడ key register and allocation reports అయితే ఉంది కదా, ఇక్కడ చూడొచ్చు monthly key register and report, దీని మీద అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ జాగ్రత్తగా అయితే గమనించండి. సో మీరు ఈ యొక్క ఆప్షన్స్ అయితే జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి సెలెక్ట్ మంత్, సెప్టెంబర్ మంత్ కాబట్టి మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించి చెక్ చేస్తున్నాం కాబట్టి సెప్టెంబర్ నెల అయితే సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి ఇయర్ వచ్చేసి మనకు 2025 కాబట్టి 2025 సెలెక్ట్ చేసుకోవాలి. ఇక సెలెక్ట్ ఏ డిస్టిక్, సో మీది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ హైదరాబాద్ డిస్టిక్ అయితే సెలెక్ట్ చేశానండి. సో దాని తర్వాత వచ్చేసి సెలెక్ట్ ఏ మండలం. సో ఇందులో ఉన్నటువంటి మండలాల వైజ్గా మనకి ఇక్కడైతే చూపించారు. మీ యొక్క మండలం ఏదో కూడా సెలెక్ట్ చేసుకోండి ఇక్కడ. దాని తర్వాత ఇందులో ఉన్నటువంటి ఎఫ్ఎస్సి రేషన్ షాప్ నంబర్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఆ మండలంలో ఉన్నటువంటి రేషన్ షాప్ నంబర్స్ మొత్తం నేను ఫర్ ఎగ్జాంపుల్గా మండలం వచ్చి ఖైరతాబాద్ అయితే సెలెక్ట్ చేశాను. దాంట్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇందులో వచ్చేసి నేను ఒక నెంబర్, ఒక ఎఫ్ఎస్సి షాప్ నెంబర్ అయితే తీసుకున్నాను, రేషన్ షాప్ నెంబర్ అయితే తీసుకున్నాను. ఓకేనా? ఈ విధంగా సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా లిస్ట్ అనేటువంటిది అయితే చూపిస్తుంది. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మీకు నంబర్ ఆఫ్ రేషన్ కార్డ్స్, ఓకేనా? ఈ యొక్క మండలంలో ఈ యొక్క ఎఫ్ఎస్సి రేషన్ కార్డ్ షాప్ నెంబర్కి సంబంధించి చూసుకుంటే మొత్తంగా మనకు 1254 రేషన్ కార్డులు అయితే ఉన్నాయండి. ఓకేనా? సో మీరు రేషన్ కార్డ్స్లో నేమ్స్ అనేటువంటివి యాడ్ అయినా లేదా అని ఇక్కడ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మీ ఫ్యామిలీ డీటెయిల్స్ వైజ్గా ఒకసారి మీరు నేమ్ చెక్ చేయండి, నేమ్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ ఈ లిస్ట్లో. ఓకేనా? సో మీ యొక్క నేమ్ ఎదురుగా ఇక్కడ వచ్చేసి యూనిట్స్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది పక్కనే. ఆ యూనిట్స్ దగ్గర ఇంతకుముందు ఎంతమంది మీ ఫ్యామిలీలో ఉన్నారు, సో ఇప్పుడు ఎంతమంది యాడ్ అయ్యి ఉన్నారో అక్కడైతే తెలుసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు మీ ఫ్యామిలీలో 2 మెంబర్స్ ఉన్నారు, బట్ ఇప్పుడు ఇక్కడ 3 అని చూపించినట్లయితే ఒక మెంబర్ అయితే యాడ్ అయ్యి ఉన్నట్లే. సో అలా మీరైతే గమనించుకోవచ్చు అనమాట. అంటే రేషన్ కార్డ్స్లో నేమ్స్ అనేటువంటివి యాడ్ అయ్యి ఉన్నాయా లేదా, కొత్త పేర్లు అనేటువంటివి వచ్చున్నాయా లేదా అని. ఓకేనా? సో ఈ విధంగా మీరు జాగ్రత్తగా గమనించి ఈ రేషన్ కార్డ్స్లో ఎవరైతే ఈ లిస్ట్లో ఎవరైతే నేమ్స్ ఉంటాయో వీళ్ళకి మాత్రం రేపు సెప్టెంబర్ నెలలో రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. ఒకసారి గమనించి జాగ్రత్తగా అయితే చెక్ చేసుకోండి. మీకు రేషన్ అనేటువంటిది అయితే ఈ లిస్ట్లో నేమ్స్ ఉంటేనే వస్తాయి, లేదంటే రావు. ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కమెంట్ చేసే దగ్గర పక్కనే హైప్ అనే బటన్ అయితే ఉంటుంది. ఈ వీడియోకు హైప్ కూడా ఇవ్వండి. ఓకేనా? Thanks for watching this one.